Good morning childrens. Okay, ఈరోజు మనం మా లిటిల్ స్టార్ స్కూల్లో ప్రతిరోజు ఒక టాపిక్ మీద చర్చించుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా ఇరవై మూడు తారీఖు నాటి భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు నేను ఆయన గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ ముందర ఉంచబోతున్నాను. అంతకన్నా ముందు మన లిటిల్ స్టార్ స్కూల్ అయినటువంటి మేనేజ్మెంట్ ప్రధానోపాధ్యాయులు ఎం శేఖరరావు సార్ గారు, అదేవిధంగా కార్యనిర్వాహకులు కె అంజనేయ సార్ గారు, నాతోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు మరియు నా చిల్డ్రన్స్ అంటే మీరు. ఈరోజు నా టాపిక్ ఏంటంటే మన భగత్ సింగ్ కోరుకున్న భారతదేశం ఆనాటి పరిస్థితులు ఎలా ఉన్నవి, దానిలో భాగంగా ఈనాటి పరిస్థితులు ఎలా ఉన్నవి, ఆయన కోరుకున్న భారతదేశం మనం సాధించడమా లేదా, అంటే దాన్ని సాధించడానికి ఏం కావాలి, ఆయన సాధించినవి ఏమున్నవి, దాని గురించి మనం చర్చించుకుందాం. అందులో భాగంగా ముఖ్యంగా అయితే ఆయన ఎవరి కోసం పోరాటం చేసిండు, దేనికోసం పోరాటం చేసిండు, ఎవరిపైన పోరాటం చేసిండు అంటే మనం ఒక చిన్న చరిత్ర తెలుసుకోవాలి. అంటే ఎవరి మీద ఆయన పోరాటం చేసిండు, భగత్ సింగ్ గారు ఎవరి మీద పోరాటం చేసిండ్రు, దేనికోసం పోరాటం చేసిండ్రు, ఆ బ్రిటిష్ వారు అంటున్నాం, ఆ బ్రిటిష్ వారు ఎక్కడి నుంచి వచ్చారు మనకు, వాళ్ళు ఎక్కడి నుంచి మన దేశానికి వచ్చి చొరబడ్డారు, ఆయన గురించి ఫస్ట్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో అని తెలుసుకుందాం. అయితే మొదటగా మన భారతదేశానికి బ్రిటిష్ వారు రాకంటే ముందు వంద సంవత్సరాల క్రితమే పోర్చుగీసు వాళ్ళు మన భారతదేశానికి రావడం జరుగుతుంది. ఆ పోర్చుగీసు వాళ్ళు ఆ దేశపు రాజైనటువంటి జాన్ టూ భారతదేశంలో మంచి మంచి మౌ సదుపాయాలు జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి స్పైసెస్ బాగా పండిస్తున్నారు, అక్కడ అక్కడ మౌలిక సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ దేశాన్ని మనం చేరుకొని ఆ దేశంలో ఉండే వాటిని మన దేశానికి ఎగుమతి చేసుకుని దిగుమతి చేసుకొని మనం వాటి ద్వారా మంచి లాభసాటిగా పొందాలని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటారు. దానిలో భాగంగా వాస్కోడిగామా ఎంచుకుంటారు వాళ్ళు. అంటే నౌకా దళపతి, అంటే నౌకా అంటే నావికంగా ఆయన ప్రావీణ్యం పొందినవాడు. ఆ నౌ వాస్కోడిగామా ఎంచుకొని ఆయన భారతదేశానికి పంపుతారు. ఎప్పుడంటే పద్నాలుగు వందల తొంభై ఏడులో పోర్చుగీస్ నుంచి భారతదేశానికి ప్రయాణం అవుతారు ఆయన. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో మన దేశమైనటువంటి ప్రా పశ్చిమ దేశమైనటువంటి కాలి కాలికట్లోకి ఆ పోర్చుగీస్ రాజు అయినటువంటి ఆ నావిక దళపతులైనటువంటి వాచు వాస్కోడిగామా వాళ్ళ యొక్క బృందంతో మన కాలికట్లోకి ప్రయాణం ప్రారంభం చేశాడు, అడుగు పెడతాడు. అక్కడ ఉన్నటువంటి రాజులు వాళ్ళతో కొంచెం మచ్చిక చేసుకొని ఆ విధంగా ఆ దేశ మా దేశంలో వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఆ విధంగా వ్యాపారం చేస్తుంటూ వాళ్ళు ఇక్కడ మన దేశం నుంచి అక్కడ ఎగుమతి చేసుకొని అక్కడ వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదించి వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు ఏర్పరచుకుంటారు. అది చూసినటువంటి బ్రిటిష్ వారు, అరే మనం కూడా భారతదేశానికి వెళ్తే మన భారతదేశంలో అక్కడ ఏదో మంచి జరుగుతుందంట, మంచి పండిస్తున్నారంట, అవి తెచ్చుకొని మనం కూడా మన దేశాన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఆ భాగంగా వాళ్ళు కూడా సముద్ర మార్గం కూడా మన భారతదేశానికి ఎంటర్ అవుతారు. మన భారతదేశానికి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయినప్పుడు పద్నాలుగు పదహారు వందల ఎనిమిదిలో మన భారతదేశంలో వాళ్ళు కాలు మోపుతారు. ఎక్కడ? సూరత్ ప్రాంతంలోనే జరుగుతుంది. ఆ సూరత్ ప్రాంతంలో అప్పట్లో పాలిస్తున్నటువంటి మొఘల్ రాజులు ఉంటారు. ఆ మొఘల్ రాజులో జహంగీర్ ఉంటాడు. ఆ జహంగీర్ రాజుతోనే వీళ్ళు మంచిగా చేసుకొని ఆయన ఆయన అవసరాలు చేసుకో ఆయన అవసరం ఆయనకు అనుకున్నటువంటి అవసరాలు వీళ్ళు తీరుస్తూ ఆ రాజుతో వాళ్ళు స్నేహ స్నేహంగా ఏర్పడతారు. ఆ స్నేహ బంధం ఏర్పరచుకున్న తర్వాత రోజు రోజుకు వాళ్ళ వ్యాపారం విస్తరించుకుంటూ చేస్తున్నారు. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీని అప్పుడే స్థాపిస్తారు. ఆ ఈస్ట్ ఇండియా కంపెనీకి కావాల్సినటువంటి వాళ్ళ యొక్క సదుపాయాలు, వాళ్ళ యొక్క అవసరాలకు ఈ రాజుతోన మంచిగా ఉంటూ వాళ్ళు కావాల్సినటువన్నీ వాళ్ళ దేశం నుంచి మా దే వాళ్ళ మన దేశానికి వాళ్ళ సైన్యాన్ని, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన వసతులను మొత్తాన్ని మన దేశానికి రప్పించుకుంటూ వెళ్తారు. అదేవిధంగా ఆనాడు జరుగుతున్నటువంటి పోరాటాలు మన భారతదేశంలో రాజులకు రాజులకే యుద్ధాలు జరిగేటివి. ఆ రాజుల రాజులకి యుద్ధాలు జరుగుతున్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజులు కొంతమంది మరో రాజుల పైన యుద్ధాలు జరుగుతున్నప్పుడు వాళ్ళ సైన్యంని ఈ బ్రిటిష్ వారు వాళ్ళకి హెల్ప్ చేసి ఆ రాజుకి వాళ్ళ రాజును అవతల రాజును ఓడించే జరుగుతుంది. అట్లా ఓడించుకున్న సందర్భంలో వాళ్ళ రాజుకు బహుమతులు ఇచ్చుకుంటూ వాళ్ళ ఇంకా రాజులను దగ్గర చేసుకొని వాళ్ళు ఏం చెప్పినా, బ్రిటిష్ వారు ఏం చెప్పినా మా రాజులు ఓకేలే సరేలే వాళ్ళు ఏదో మనకు సహాయం చేస్తున్నారు కదా అనే విధానంలో వాళ్ళు సహకరించేవాళ్ళు. ఆ విధంగా ఆ విధంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోజు రోజు గడిచే కొద్దల్లా వాళ్ళు మన భారతదేశంలో కోస్టల్ ఏరియాల మొత్తాన్ని ఆక్రమించడానికి ప్రారంభిస్తారు. ఆ కోస్టల్ ఏరియాలు మొత్తం ఎందుకంటే మన భారతదేశానికి గుండెకాయ లాంటివి అలాంటివన్నీ అక్కడి నుంచే వాళ్ళు ప్రయాణం సాగిస్తున్నారు కాబట్టి, ఎగుమతి చేస్తున్నారు కాబట్టి ఆ ఏరియాలను ముందుగా ఆక్రమించుకుంటుంటారు. ఆ విధంగానే పద్ద పదిహేడు పదిహేను వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం జరుగుతుంటుంది. ఆ యుద్ధంలో పాటు మా అదేవిధంగా పదిహేను వందల అరవై నాలుగులో యుద్ధాలు జరుగుతుంటాయి అక్కడలో. దానిలో భాగంగానే మైసూరు యుద్ధాలు కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో చేయాలని నిర్ణయించుకుంటారు. మైసూరు పైన యుద్ధం చేయాలని అంటే మైసూరు పైన నాలుగు సార్లు బ్రిటిష్ వారు యుద్ధాన్ని ప్రకటిస్తారు. దాంట్లో మెయిన్గా మైసూరులో పాలించేటువంటి హైదరాలీ ఉంటాడు. హైదరాలీ మహాబలశీ బలశాలిడు. అతని ఖడ్గాన్ని మనం లేపాలంటే నలుగురు వ్యక్తులు కావాలి. అంటే అంత దూరమైనటువంటి ఖడ్గాలు అతను ఉండేటివి. అలాంటి దాంట్లో తీసుకొని ఆయన యుద్ధాలకు వెళ్ళేవాడు, యుద్ధాలు చాలా ప్రావీణ్యత పొందేవాడు, అలాంటి ముందు ఉండి అందరినీ హతమార్చేవాడు. అలాంటి రాజు పైన యుద్ధాన్ని ప్రకటిస్తారు బ్రిటిష్ వాళ్ళు. ఆ మొదట్లో ప్రకటించినప్పుడు ఆ యుద్ధాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆయన ఏం చేయలేకపోతారు, చిత్తు చిత్తుగా ఓడిపోతారు. అయితే ఇలా అయితే కాదనుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. ఏం చేస్తారంటే పొరుగు రాజ్యంలో ఉన్నటువంటి రాజులతో సహాయకారం తీసుకుంటారు. అలా అదే ఎలాంటి సహకారం అంటే మన హైదరాబాద్ నవాబు కానీ మరాఠా రాజులతోనే సహకారం తీసుకొని వాళ్ళ సైన్యాన్ని వీళ్ళు చేర్చుకొని ఆ మొత్తం సైన్యంతో ఒకే ఏకతాటిగా ఒకేసారి ఆ మైసూరు రాజ్యం పైన యుద్ధానికి ప్రకటిస్తారు. ఆ యుద్ధంలో హైదరాలీ ఏం చేయలేక, అంతమంది తట్టుకోలేక యుగతేజీవుడు అయిపోయి చనిపోతాడు. ఆ చనిపోయిన తర్వాత అతని కొడుకు అయినటువంటి టిప్పు సుల్తాన్, అతను కూడా మహాబలశాలి.
మా నాన్నని మీరు చంపుతారని చెప్పి, మీరు ఎట్లా చంపుతారు మా నాన్న చెప్పి వాళ్ళపై యుద్ధాన్ని ప్రకటించుకుంటాడు. యుద్ధాన్ని ప్రకటించాడు. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ అదేవిధంగా పొరుగు రాజ్యాలతో సహాయం తీసుకొని వాళ్ళ సైన్యాన్ని తెచ్చుకొని అధిక సైన్యంతో మొత్తం యుద్ధం ప్రకటించే వరకు ఆ టిప్పు సుల్తాన్ ఏం చేయలేకపోతాడు. దాంతోపాటు సగం రాజ్యాన్ని బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకుంటారు. ఆ ఆక్రమించుకున్న తర్వాత నాలుగోసారి యుద్ధం జరిగినప్పుడు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏకంగా టిప్పు సుల్తాన్ కూడా అంతమంది అంతమందించాల్సింది. ఈ విధంగా రకరకాల యుద్ధాల ద్వారా మొత్తం మెల్లమెల్లగా మెల్లమెల్లగా భారతదేశాన్ని మొత్తాన్ని ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నూనె భారతదేశం మొత్తం మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఈ ఆక్రమణలో భాగంగానే అప్పట్లో పాలిస్తున్నటువంటి రాజులు అందరూ ఆయనకు బానిసలుగా మారిపోతారు. కానీ కొంత ఇద్దరు ముగ్గురు మాత్రమే ఆయనకు అంటే చనిపోతుంటారు. చనిపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురు మొత్తం ప్రతి ప్రాంతాన్ని వాళ్ళు ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా జరుగుతున్న ప్రదేశంలో ప్రాంతంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సరే ఒక నిమిషం. అలా ఆక్రమించుకున్న సందర్భంలో కొంతమంది రాజులు వాళ్ళకు అనుకూలంగా ఉండేవాళ్ళు. ఆ టైంలో రంజిత్ సింగ్, మన నవాబు, హైదరాబాద్ నవాబు ఇద్దరు వాళ్ళకు మంచిగా ఉండేవాళ్ళు. అయితే రంజిత్ సింగ్ పాలిస్తున్నటువంటి రాజ్యం పైన కూడా బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన ప్రాంతం చేస్తారు. ఆ బెంగాల్ విభజన అన్నట్టు అంటే ముస్లింలకు హిందువులకు మధ్యలో తేడాలు తెస్తారు. ఆ తేడాలు వచ్చినప్పుడు ఈ రంజిత్ సింగ్ కూడా ఇలా ఉండకూడదు, మా హిందూ ధర్మం బాగుండాలని చెప్పి పాటించి ఆయన దానికోసం యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేస్తున్న సమయం లోపలనే ఆ రంజిత్ సింగ్ దగ్గర మన భగత్ సింగ్ యొక్క తాతలు ముత్తాతలు పనిచేస్తూ జరుగుతుంటుంది. అంటే వాళ్ళు కూడా యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తుంటారు. అంటే ఆ యుద్ధాన్ని అప్పుడు ఆ యొక్క ఆ తర్వాతనే ఆ క్రమంలోనే మన భగత్ సింగ్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్లో అప్పుడు మనకు రంజి అర్జున్ అర్జున్ సింగ్ యొక్క అర్జున్ సింగ్ ముగ్గురు కొడుకులు ఉంటారు. ఆ ముగ్గురు కొడుకుల్లో సరే కొంచెం కొడుకులు ఉంటారు. ఆ ముగ్గురు కొడుకుల్లో కిషన్ సింగ్ యొక్క కుమారుడే మన భగభగమండే భగత్ సింగ్. ఆ భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై నాడు పంజాబ్ రాష్ట్రంలోని బంగా ప్రా బంగా ప్రాంతంలో జన్మించడం జరుగుతుంది. ఆ కిషన్ సింగ్ విద్యావతి యొక్క ముద్దుల కుమారుడే, రెండవ కుమారుడే మన భగత్ సింగ్. ఆ భగత్ సింగ్ చిన్ననాటి నుంచే ఆ ఉద్యమాలకు అణుచుకుంటుంటాడు, అంటే ఉద్యమాలను తెలుసుకుంటుంటాడు. అంటే ఆయన లోపల పుట్టుకతోనే ఆ రగిలే రిప్పు లాంటి ఉద్యమాలు ఆయన భావాల లోపల కనిపిస్తుంటాయి, ఆయన ముఖం లోపల కనిపిస్తుంటాయి. అలా చిన్ననాటి నుంచి ఆయన ఉద్యమం బాట పట్టిస్తుంటాడు. అంటే ఆయనకు రెండో భగ కిషన్ సింగ్ రెండో కుమారుడు అంటే జగత్ సింగ్ వాళ్ళ అన్నగారు. ఆ అన్నగారు పదకొండేట చనిపోవడం వల్ల భగత్ సింగ్ చాలా బాధపడతాడు. బాధపడేటువంటి సమయంలో వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మగారు అతన్ని ఈడ ఉంటే బాధపడతాడనే ఉద్దేశంతో అతన్ని వేరే పాఠశాలకు జాయిన్ చేయాలని చెప్పి వాళ్ళ ఉన్న సొంత ఊరికి వెళ్ళిపోయి అక్కడ అతన్ని జాయిన్ చేపిస్తారు. జాయిన్ చేయించే క్రమంలో అక్కడ పాఠశాలలో మొత్తం ఆంగ్లేయులే ఆధిపత్యం చెలాయిస్తుంటారు. ఆంగ్లేయులు చెలాయిస్తున్న సందర్భంలో ఆయనకు నచ్చక ఈ పాఠశాల వద్దని చెప్పి వాళ్ళు ఈ యొక్క చదువుకు తగ్గట్టుగా ఆయన వేరే పాఠశాలలో జాయిన్ కావడం జరుగుతుంది. ఆ క్రమంలోనే వాళ్ళ యొక్క చిన్నాన్నలు, పెనాన్నలు అంతకంటే ముందే వాళ్ళు ఆ రాజకీయంలో బాగా చురుగ్గా పాల్గొనే వాళ్ళు. ఆ సందర్భంలో ఈ భగత్ సింగ్ కూడా అలా అనుచరులుగా తీసుకో వాళ్ళ అనుకూలంగా వాళ్ళ అంటే వాళ్ళకు వాళ్ళని ఒక ఇన్స్పైర్గా తీసుకొని వాళ్ళతో పాటు ఈయన కూడా ప్రయాణం చేసేవాడు. ఆ సందర్భంలోనే మన యొక్క పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ వాలా బాగ్ దురంతం జరుగుతుంది. ఆ దురంత ఘటనలో చాలామంది మన జాన్ డయ్యర్ అతను వాళ్ళపై విచక్షణ రహితంగా, అంటే అక్కడ జలియన్ వాలా బాగులో పంజాబ్ అయినటువంటి సిక్కులు వాళ్ళ యొక్క ప్రార్థన నిమిత్తం వాళ్ళ యొక్క న్యూ ఇయర్ సందర్భంగా వాళ్ళ అక్కడ ఒక సమావేశం ఏర్పరచుకొని ఒక నిర్వహించుకుంటుంటే ఆ సందర్భంలో జలియన్ జాన్ డయ్యర్ వచ్చి అక్కడ విచక్షణ రహితంగా కాల్పులు జరిపితే అలాగే వందల మంది వేల మంది ప్రాణాలు కోల్పోయి విగతజీవులుగా కనపడుతుంటారు. అలాంటి సిచ్యువేషన్ వాళ్ళ నాయన తండ్రి అయినటువంటి భగత్ సింగ్, తండ్రి అయినటువంటి కిషన్ సింగ్ అతన్ని ఒక రోజు తొలకపోయి చూపిస్తాడు. చూపించినప్పుడు అతనికి అప్పటికే ఉడుకు రక్తంలో ఉన్నటువంటి భగత్ సింగ్ వాటి యొక్క వివరాలు తెలుసుకునేటప్పుడు మనిషి లోపల ఉన్న ఉద్వేగం ఉత్తేజం ఏర్పడి అతను ఎక్కడో ఎంతో దూరంలో మనం కూడా పోరాటం చేయాలనే నిర్ణయం తీసుకుంటాడు ఆయన లోపల. ఆ విధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలే ఆయనకు అలా జరిగిన వాళ్ళ బాగులు చూసినటువంటి ఆ యొక్క శవాలను గురించి చెబుతున్నటువంటి వాళ్ళ నాన్న యొక్క మాటలు వింటుంటే అతని లోపల రక్తం సలసలసల మాగిపోతుంటుంది. అంటే ఎందుకు ఇలా చేసిండ్రు మన భారతదేశానికి వచ్చిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, అంటే వాళ్ళు వచ్చింది దీనికోసమేనా, మన మనం అందరినీ అంతమంది చేయడానికైనా అనేటువంటి భావన ఆయన లోపల ఏర్పడి ఎలాగైనా ఈ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలని అప్పుడే నిర్ణయించుకుంటాడు. ఆ సందర్భంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతుంటే గాంధీజీ దానికి తలపెట్టింటాడు. అంటే పెద్ద ఎత్తున మన భారతదేశంలో ఎవరు బ్రిటిష్ వాళ్ళకి సహాయం చేయకూడదు, ఏ ఒక్కరూ అతనికి వాళ్ళకు తొత్తుగా ఉండకూడదు, వాళ్ళకి పని చేయకూడదు అనే భావనను మన బాగా గాంధీజీ గారు మన దేశం మొత్తంలో వ్యాపింపజేశాడు. ఆయనకు ఇన్స్పైర్ అయినటువంటి మన భగత్ సింగ్, అరే ఇది ఒక మంచి ఉద్యమం లాగా ఉంది కదా, దీనిలో కూడా మనం పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆయన అలాంటి ఉద్యమాలకు ఆయన అక్కడక్కడ చొరవ చూపి ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తుంటాడు. అలా అలా గాంధీజీ చేస్తున్నటువంటి సహాయనీకరణ ఉద్యమంలో ఒకరోజు చౌరీ చౌరా దగ్గర ఉత్తరప్రదేశ్లోని ఒక షాప్లో అక్కడ అగ్ని అగ్ని అంటే అంటుకుంటుంది. ఆ షాప్ అంటుకునే వరకు అది హింసాత్మకంగా మారుతుందని చెప్పి మన గాంధీజీ గారు దాన్ని ఆపేయడం జరుగుతుంది. అలా ఆపేసిన తర్వాత భగత్ సింగ్కు నచ్చలే, ఎందుకు ఈయన ఆపేయడం అంటే హింసం జరిగితే మంచిగా ఉంటుందా మంచిగా ఉండదా అనే ఉద్దేశంతోనైనా హింసతోనే మనకు భారతదేశంలో స్వతంత్రం వస్తుందని చెప్పి ఆయన నిర్ణయించుకుంటాడు. గట్టిగా నిర్ణయించుకొని ఈయన కూడా దాని పాలు అలాంటి నిర్ణయాన్ని తీసుకు అహింసగా పోవద్దని చెప్పి హింసగా పోవాలని చెప్పి రకరకాల సంస్థలు ఏర్పరచుకుంటారు. ఆ సంస్థల ద్వారానే ఆయన లాహోర్కి వెళ్తాడు. లాహోర్కి వెళ్ళినప్పుడు కాన్పూర్లో కాన్పూర్కి వెళ్తాడు. కాన్పూర్లో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అక్కడ కొన్ని సంస్థలు ఏర్పరుస్తారు, హెచ్ఆర్ఏ సంస్థలు అలాంటివి ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకొని అందరినీ ఏకదాటిపై తీసుకొచ్చి మన విద్యార్థులను కానీ యువతలను కానీ అందరినీ ఏకదాటిపై తీసుకొచ్చి భారతదేశం పైన దండయాత్ర చేస్తున్నటువంటి బ్రిటిష్ వాళ్ళని అంత ముందుంచాలని నిర్ణయించుకుంటాడు. ఆ క్రమంలోనే ఆయన ఎన్నో రకాలుగా వస్తున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ సైమన్ కమిషన్ భారతదేశానికి రావడం జరుగుతుంది. ఆ క్రమంలో లాలా లజపతి రాయ్ ఆ సైమన్కి వ్యతిరేకంగా లాహోర్లోని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడతాడు. అంటే సైమన్ కమిషన్ అనేది మన భారతదేశానికి వచ్చింది అది అంతకుముందే, కానీ అన్ని ఊర్లలో తిరుగుకుంటూ తిరుగుకుంటూ ఫైనల్గా మన లాహోర్లోకి ఏర్పడుతుంది. ఆ లాహోర్లో ఉన్నటువంటి లాలా లజపతి రాయ్ జాతీయ నాయకుడు అయినటువంటి లాలా లజపతి రాయ్ ఆ ఆ యొక్క సైమన్కి గో బ్యాక్ అంటే నిన్న నిరసనలు తెలుపుతూ పెద్ద మా ఎత్తున జనాల్ని కూడగట్టి వారికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఆ సందర్భంలోనే బ్రిటిష్ వాళ్ళు ఇతను ఎలాగైనా అంతమొందించాలని చెప్పి ఆయనను లాఠీ చార్జ్ చేసి ఆయన ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఆయన చనిపోవడం జరుగుతుంది. ఆ చనిపోయిన క్రమంలోనే భగత్ సింగ్ వాళ్ళందరికీ అది ఒక జాతీయ నాయకుని చంపేశారంటే మన దేశంలో ఎలాంటి పరిస్థితులకి దారితీస్తుందో అని చెప్పి ఉద్దేశంతో ఆయన రకరకాలుగా ప్రయోగాలు చేసి అర్జున్ సింగ్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు సుఖదేవులతో కలిసి ఆయన ఒక ప్లాన్ ప్రకారం చేశాడు. ఎలాగైనా లాలా లజపతి చంపినటువంటి వ్యక్తిని మనం చంపాలని చెప్పి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర వీళ్ళు కాపలా కాస్తారు. రాజ్గురు భగత్ సింగ్ ఆయన చనిపోవడం, లాలా లజపతి రాయ్ చనిపోవడం చూసి ఎంత దుర్మార్గమైన చర్య అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంటే ఎవరైతే చంపారో వాళ్ళని చంపాలని చెప్పి వీళ్ళు ఒక పక్కా ప్లాన్ ప్రకారం వాళ్ళు రాజ్గురు భగత్ సింగ్ ఇద్దరు ఆ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న గేటు ముందర నిలబడి జగదేవ్ను ఆ యొక్క గేటు అవతలలో సైకిల్ పైన నిలబడి చేస్తారు. అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ కాలేజీ అవతల పిస్తల్ పట్టుకొని ఎదురు చూస్తుంటాడు. అంటే ఎందుకంటే వాళ్ళు ఒకవేళ అతను చంపినాక ఈ రాజ్గురు సుఖదేవ్ భగత్ సింగ్ని ఎవరైనా ఏమైనా చేస్తారేమని చెప్పి చంద్రశేఖర్ ఆజాద్ ముందుగానే ప్లాన్ చేసుకుని ఉంటాడు. ఆ విధానంలోనే క్రమంలోనే ఆడ స్కాట్ స్కాట్ బదులుగా శాండర్స్ బయటకు వస్తాడు. ఆ బయటకు వచ్చినప్పుడు జయదేవ్ సైకిల్ ద్వారా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చిందని చెప్పి అంతా కూడా వచ్చిందని చెప్పి వాళ్ళు ఎమ్మడే పిస్తల్ తీసుకొని రాజ్గురు గారు అతను కాల్చి చంపడం జరుగుతుంది. ఆ కాల్చి చంపిన మరణంలోనే అతను మోటార్ సైకిల్ పై నుంచి కింద పడిపోతాడు. కింద పడిపోయిన ఎమ్మడే ఈ భగత్ సింగ్ చచ్చిండో లేదా అని తెలుసుకొని మళ్ళీ రెండు మూడు సార్లు కాల్పులు జరుపుతాడు. ఆ కాల్పు జరిపిన తర్వాత చనిపోయిన తర్వాత అతను ఇద్దరు పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ వెళ్ళిపోతున్నారు బయటికి. వెళ్ళిపోయిన క్రమంలో అక్కడ ఉండే కానిస్టేబుల్ ఒక అతను వీళ్ళు వెంబడించి కాల్చడానికి కాల్చడానికి ప్రయత్నం చేశాడు. ఆ తరుణంలోనే మన చంద్రశేఖర్ ఆజాద్ అతని పిస్తల్తో కాల్చితే అతని కాళ్ళకు తగులడం వల్ల అతను మళ్ళీ అలాగే ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ ఇంకో బుల్లెట్ పేల్చడం వల్ల అతను చనిపోవడం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళు హాస్టల్ ఆవరణలోకి వెళ్ళిపోతాం, కాలేజీ నుంచి హాస్టల్ ఆవరణలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా జరిగినటువంటి సందర్భంలోనే వీళ్ళు ఎన్నో సంస్థలు ఏర్పరిచి ఎన్నో రకరకాల యువతలను ఆకర్షితులుగా చేసి వాళ్ళని ఉద్యమం వైపు తిప్పి మన బ్రిటిష్ వారిని ఎలాగైనా అంతమొందాలని రకరకాల ప్లాన్లో ఉంటారు. ఆ విధంగానే మనకు అసెంబ్లీలో బాంబు వేయడం నిర్ణయం వేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ బాంబు వేసే క్రమంలోనే బట్కేశ్వర్ అండ్ బట్కేశ్వర్ సింగ్ అండ్ భగత్ సింగ్ ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకొని వాళ్ళు బాంబు మన అసెంబ్లీలో బాంబు వేస్తారు. అంటే వేసే బాంబు ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఎవరికి హాని చేయకుండా ఉంటుంది. అంటే ఎందుకంటే వాళ్ళకి తెలుసు ప్రాణం విలువ, ప్రాణం పోకూడదు అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బాంబు వేసినా ఎవరికి ఏం కావద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు నిర్ణయించుకొని ఆ బాంబు ద్వారా ఒక మెసేజ్ చేయాలని చెప్పి సమాజంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు బాంబులు వేస్తున్నారు అనేది ఆ బ్రిటిష్ ప్రభుత్వం తెలవాలని చెప్పి వీళ్ళు ఆ బాంబు రూపంలో నిరసన నిరసన జరుపుతారు. ఆ క్రమంలో వీళ్ళను అరెస్టు చేయడం జరుగుతుంది. అరెస్టు చేసేటప్పుడు బట్కేశ్వర్ సింగ్ను వాళ్ళు యావజీవ యావజీవకాల శిక్ష చేస్తారు. ఈ భగత్ సింగ్కు అదేవిధంగా రాజ్గురు సుఖదేవులకు రాజ్గురు సుఖదేవులకు ఎందుకంటే లాలా లజపతి రాయ్ చంపినప్పుడు చంపినట్టు స్కాట్ను వాళ్ళు చంపడం వల్ల, సాండర్స్ చంపడం వల్ల బుల్లెట్లు పట్టి వీళ్ళు వాళ్ళకు నిర్ణయించుకొని వాళ్ళు కూడా ముగ్గురు కలిసి ఉరిశిక్ష చేస్తారు జరుగుతుంది. ఆ ఉరిశిక్షలో భాగంగానే ముగ్గురిని మన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు నాడు ఉరితీయడం జరుగుతుంది. ఆ ఉరితీసినాక అంటే భగత్ సింగ్ అంతకన్నా ముందు ఆయన జైల్లో ఉన్నప్పుడు రకరకాల పరిస్థితులు ఏర్పడి ఆ పరిస్థితుల్లో భాగంగానే ఆయన రాసుకున్న కొన్ని నవలలు ఉంటాయి, అంటే రచనలు ఉంటాయి, వ్యాసాలు ఉంటాయి. ఆ భగత్ సింగ్, సుఖదేవ్.